LIC, Life Insurance Corporation of India రెండు కొత్త పథకాలు తెచ్చింది. రెండు కొత్త పథకాలు అంటే పాలసీస్, కొత్త పాలసీస్ తెచ్చింది. ఒకటి దాని ఒక పాలసీ నెంబర్ 911, ఇంకో పాలసీ నెంబర్ 912. 911 పాలసీ పేరు LIC Navjeevan Shree single premium plan number 911. ఇది single premium endowment plan with guaranteed additions. ఏమండి, దీనికి guaranteed addition shall accrue at the rate of ₹85 per thousand basic assured at the end of each policy year from the inception till the end of the policy term. Minimum age entry is 30 days, maximum entry is 60 years, అంటే నియర్లీ 40 ఇయర్స్ ఉంటుంది అనమాట. Minimum age at maturity is 18 years completed, maximum age at maturity is 75 years. Minimum policy term is 5 years. ఇది ఎండోమెంట్ పాలసీ అంట. ఎండోమెంట్ పాలసీ అంటే మనందరికీ తెలిసిందే కదా. సపోజ్ మీరు కడుతూ ఉంటారంట సంవత్సరానికి ఒకసారి, అట్లా ఐదేళ్ళు కడతానే సో కొంచెం అమౌంట్ మనకి ఇస్తారు. అట్లే పాలసీ కంటిన్యూ అవుతుంట. అట్లా ఎవ్రీ 5 ఇయర్స్కు వాళ్ళు ఇస్తుంటారు. మ్యాక్సిమం పాలసీ టర్మ్ 20 ఏళ్ళు, 20 ఏళ్ళు అంటే ఐదేళ్ళు ఐదేళ్ళు మీరు కడుతూ పోతే ఐదేళ్ళకి ఒకసారి అమౌంట్ అనేది రిటర్న్ వస్తుంది. మినిమం బేసిక్ సమ్ అష్యూర్డ్ 1 లక్ష నుంచి కూడా మీరు తీసుకోవచ్చు. Maximum basic sum assured no limit. మీరు ఎంతైనా సపోజ్ నెలకు 20,000 కట్టారు సింగిల్ ప్రీమియం కింద, ఇయర్కు 20,000 కట్టారనుకో, అట్లా 5 ఇయర్స్ 1 లక్ష అయిందనుకో, మీకు ఎంతైనా సమ్ అమౌంట్ క్యాలిక్యులేషన్ చేసి ఒక 20,000 30,000 ఏదో ఇస్తాడు ఆఫ్టర్ 5 ఇయర్స్. అట్లా ఉంటుంది. దీన్నే ఎండోమెంట్ పాలసీస్ అంటారు. ఇకపోతే పాలసీ నెంబర్ 2 912. 912 ఏమి? New policy Navjeevan Shree plan 912. ఈ 912 పాలసీ కింద ఏమండి, premium endowment plan which provides guarantee additions tabular premium can be paid in terms of 6, 8, 10 and 12 years. ఇది కూడా ఎండోమెంట్ ప్లానే. సో దీనికి minimum age at entry is 30 days completed, minimum age at entry 60 years. For PPT అంటే payment 6, 8 and 10 years, 59 years, PTT 12 years. Minimum policy term 10 to 16 years as per the PTT opted. Maximum policy term ఇది 20 ఇయర్స్. అంటే ఇది కూడా 20 ఇయర్సే. ఇది కూడా every 5 years. Basic assured minimum మీకు 5 లక్షలు తీసుకోవాలంట దీంట్లో. మ్యాక్సిమం మీరు ఎంతైనా కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా 9.5, 8.5% నుంచి 9.5% వరకు ఇంట్రెస్ట్ రావడానికి అవకాశం ఉంది. ఇవి మీ ఫ్యూచర్ అవసరాలకు తీరడానికి ఈ డబ్బు అనేది ఆ టర్మ్ పీరియడ్ మినిమం 20 ఇయర్స్ అనేది అయిపోయిన తర్వాత వస్తుంటే, అయితే ఇవి ఎండోమెంట్ ప్లాన్స్ కాబట్టి ఎవ్రీ 5 ఇయర్స్ అయిపోయి సమ్ అమౌంట్ వాళ్ళు ఇస్తారు. దాన్ని మీరు యాడ్ చేసుకుంటూ పోయి కట్టుకుంటూ పోవాలన్నమాట. అదే, thank you.